ఫ్రెండ్స్, ఈ pallimasala price twenty rupees. లైట్గా వర్షం పడుతున్నప్పుడు, చల్లని గాలి వీస్తున్నప్పుడు ఈ పల్లి మసాలా బండి కనిపించింది. వీరు మన channel follower.
Friends, welcome to MANCHIVADU YouTube channel. మా గురజాల్లో చాలా ఫేమస్ అయిన పల్లి మసాలా ఈ బ్రదర్ నరసింహరావు బ్రదర్ చేస్తారు. చాలా హైజీన్గా చేస్తారు, చాలా టేస్టీగా చేస్తారు. మీరు ఎప్పుడైనా గురజాల వచ్చినప్పుడు తప్పకుండా టేస్ట్ చేయండి. వీరు గోవర్ధన చెప్పుల షాప్ దగ్గర ఆ, వీరి బండి పెడుతూ ఉంటారనమాట. డైలీ అక్కడే ఉంటారు. గోవర్ధన చెప్పుల షాప్ గురజాల అనమాట, బస్ స్టాండ్ వెళ్ళే రోడ్. ఆ, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే చాలా హైజీన్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మీకు నేను చూపిస్తాను అన్ని ఐటమ్స్ కూడా, ఇంగ్రీడియంట్స్ చాలా క్వాలిటీగా చేస్తారు. Thank you all, support him. For more videos like, subscribe.